ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు చాలా ఎంజాయ్మెంట్, సదవగాహనతో కూడి ఉన్న వాతావరణం లభిస్తుంది. మీకు ఆప్తులైన వారి మధ్య మీరు ఈ రోజంతా కాలక్షేపం చేయడానికి ఇష్టపడతారు. అందుచేత అటువంటి ప్రత్యేక క్షణాలను మీ మంచికి మేలు జరగడానికి ఉపయోగించుకోండి. మీరు కాస్త సౌమ్యంగా నమ్రతతో మెలిగితే మీ స్నేహితులు మిమ్మల్ని ఎంతో ఇష్టపడతారు.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టేటటువంటి ఒక ప్రతిపాదనను ఒక క్రొత్త స్నేహితుడి వద్ద నుండి మీరు అందుకుంటారు. ఇందులో చిక్కుకొని ఈ స్నేహాన్ని చెడగొట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. మీరు నిజంగా ఒక అంకిత భావంతో ఉండే ఈ సంబంధానికి సిద్ధంగా ఉన్నారా అని కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ తరుణంలో అన్ని విషయాలను పరిశీలించడానికి టైంను తీసుకోండి. మీ అంతరాత్మ ప్రబోధాన్ని విశ్వసించండి.
మేషరాశి కెరియర్.
ఈరోజు మీ ఉద్యోగ ప్రపంచంలో మీకు ఇష్టమైన హాబీలను, ఇతర ఆసక్తికరమైన విషయాలను మీ పనిలో మిళితం చేయడానికి మార్గాలు ఉన్నాయేమో అని పరిశీలిస్తూ ఉంటారు. మీలో ఉన్న అన్ని విచిత్రమైన ఊహలను వాస్తవమైన ఉద్యోగ అవకాశాలుగా పరిగణించండి. మీ కలలు నిజమవడంలో ఉన్న అవకాశం గురించి మీరు ఆశ్చర్యపోవచ్చు.
మేషరాశి ఫైనాన్స్.
దుస్తుల తయారీ లేక చేతి పనుల పరిశ్రమలలో పనిచేస్తూ ఉండే వారికి వారి అభివృద్ధి ఇంకా మెరుగైన రీతిలో కనిపిస్తుంది. ఆర్డర్లను సంపాదించడంలోనూ ఆర్థిక స్థితిలోనూ కూడా చేతి పనులలో చేసే ఐటమ్స్ కు మంచి గిరాకీ ఉంటుంది. ఈసారి మీ వ్యాపారంలో అభివృద్ధిని ప్రతిబింబించేట్టు చేస్తూ మీ గురించి, మీ ఉత్పత్తుల గురించి నలుమూలలా వ్యాపించేటట్లు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి. తప్పకుండా ఇంకా ఎక్కువగా ఆర్డర్లు వస్తాయి.
మేషరాశి హెల్త్.
ఈ రోజు మీ యొక్క ఆందోళన స్థాయిని అదుపులో ఉంచుకొని అది మిమ్మల్ని ఆశాంతం ఆక్రమించుకునేలాగా ఉండనీయకండి. మీరు చాలా వరకు చిన్న చిన్న విషయాల గురించే బాధపడుతున్నారు. మీలోని ఆందోళన పెరిగిపోవటం మీ యొక్క ఉత్పాదకతను తగ్గించి వేస్తుంది. మీ జీవితంలోని అనేక ఇతర విషయాల్లో మీరు హ్యాండిల్ చేయగలిగే స్తోమత మీకు లేనప్పుడు మీ జీవితంలోకి ఏదీ తనంతట తానుగా రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుచేత మీ ఆత్మవిశ్వాసాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుకోండి. మీ నాడీ వ్యవస్థను అదుపులో ఉంచుకోవటం మీరు మెరుగైన స్థితిలో ఉన్నట్లు ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. అలాగే మొత్తం మీద మిమ్మల్ని ప్రజ్ఞావంతుడిగా ఉంచుతుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
మీ గురించి పట్టించుకునే వారి పట్ల మీరు ఈరోజు వారికి సేవ చేయాలని భావిస్తారు. మీరు ఈరోజు ఎంత ఉదారంగా ఒక దానశీలుడిగా ఉండాలనుకుంటున్నారో అలాగే ఉంటారు. మీ ఆప్తుల పట్ల అలాగే వారు కూడా మీ యొక్క ఉదార స్వభావం, సహాయపడే గుణానికి మీకు సర్వదా కృతజ్ఞులై ఉంటారు.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి మీకు నిజంగా సరైన వారా కారా అన్న విషయాన్ని నిర్ణయించుకోవటానికి సిద్ధంగా ఉన్నట్లు గ్రహిస్తారు మీరు.
అతను మీకు నచ్చిన సరైన వాళ్ళు అనిపిస్తే అప్పుడు మీరు దీనిని ఒక చిరకాల బంధంగా స్వీకరించడానికి సిద్ధమని నిర్ణయించుకుంటారు. ఈ మాదిరి బాంధవ్యాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటానికి ఇది మంచి అనువైన రోజు కాబట్టి మీరు ముందుకు సాగిపోవచ్చు ఇటువంటి ఫీలింగ్స్తో. అటు తరువాత మీ సంబంధ బాంధవ్యాన్ని ఇంకొక క్రొత్త అధ్యాయంలోకి తీసుకువెళ్ళవచ్చు అంకిత భావంతో.
వృషభ రాశి కెరియర్.
ఏ విధమైన లిటిగేషన్లోనైనా సరే ఇరుక్కుపోకుండా స్వయం ఉపాధి మీద పనిచేస్తున్న వారు చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండాల్సిన అవసరం ఉంది. అది మీ కీడుకే పనిచేస్తుంది. రోజు చివరికి మీరు ఆర్థికంగా నష్టపోయినట్లు గమనిస్తారు. మీరు ప్రోత్సాహ పథకాల ప్రాతిపదికపై పనిచేస్తున్న వారికి ఈరోజు మంచి ప్రొడక్టివిటీతో కూడుకొని ఉన్నటువంటి రోజు ఇది. ఎందుకంటే మీ యాజమాన్యం మీకు అనుకోకుండా ఎక్స్ట్రా బోనస్ను ఇవ్వవచ్చు.
వృషభ రాశి ఫైనాన్స్.
డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు మీ దారిలోకి వస్తున్నాయి. అలాగే మీరు కూడా వాటిని అందుకోవటంలో ప్రజ్ఞ చూపిస్తారు. మీరు వ్యాపారంలో పనిచేస్తూ ఉంటే ఈరోజు కొత్త పనిని సంపాదించగలరు. మీరు ఒక పనిని ఇవ్వబడవచ్చు, మీరు ఆశించకపోయినప్పటికీ కూడా. మీరు కష్టపడి చేసే పని ప్రతిఫలాన్ని ఇస్తుంది. అందుచేత మీ కాంటాక్ట్లను, అవకాశాలను మెరుగుపరచుకోండి మీ లాభం కోసం. అటువంటి అవకాశాలను అందుకోవటానికి భయపడకండి. మీ ప్రజ్ఞా పాటవాలపై నిజాయితీ, నిబద్ధత కలిగి ఉండండి.
వృషభ రాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీరు బరువు సమస్యతో బాధపడుతూ ఉంటే మీరు యోగాను మీ వ్యాయామ విధానంలో మిళితం చేస్తూ ఒక అభ్యాసంలో పాల్గొంటూ ఉండాలి. మీ మైండ్ను, శరీరాన్ని కూడా సరైన రీతిలో, సరైన పద్ధతిలో ఉంచుకోవాలంటే మీ యొక్క ఆవేశమైన ఆవేశం పైన, మీ యొక్క తీవ్రమైన వాంఛ, కోరిక పైన పట్టు సాధించవలసి ఉంటుంది. దీనిని సాధించడానికి యోగా, ధ్యానం మీకు చాలా తోడ్పడగలవు. అదే సమయంలో వివిధ కోణాల్లోంచి మీ సమస్యను పరిశీలించి చక్కదిద్దటానికి ప్రయత్నించండి.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొంత ఆందోళనకరంగా, అస్తవ్యస్తంగా, చాలా చిరాకుగా, కొట్లాడే మూడ్లో ఉంటారు. ఈ ఆందోళనకు, ఒత్తిడికి, అశాంతికి కారణాలు ఏమైనప్పటికీ ఈ మాదిరి మూడ్లోకి జారిపోకుండా మీ మనోభావాలను కనిపెట్టి చూస్తూ వాటిపై వెంటనే అతిగా ప్రతిస్పందించకండి. సమస్యలు మామూలే, వాటిని మీరు తప్పకుండా అధిగమిస్తారు.
మిథున రాశి రొమాన్స్.
గతంలో మీరు మీ భాగస్వామితో అనుభవించిన ప్రణయభరితమైన మధుర క్షణాలు మీ మైండ్ను పూర్తిగా ఆక్రమించుకుని ఉండవచ్చు. ఈ మధుర జ్ఞాపకాలు మీలో ఆనందాన్ని, సంతోషాన్ని నింపడమే కాదు, భవిష్యత్తులో కూడా మీరు మీ ప్రణయాన్ని ఇంకా ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లి ఉత్తేజభరితంగా చేయగలరు. ఈ ప్రేమ జ్వాలను ఇలాగే ప్రజ్వలిస్తూ ఉంచడానికి కొన్ని సృజనాత్మకమైన మార్గాలను వెతకండి.
మిథున రాశి కెరియర్.
మీరు ఫ్యాషన్ పరిశ్రమలో ఉన్నట్లయితే ఈరోజు మీకు చాలా లాభసాటిగా మరియు ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉన్నట్లు గ్రహిస్తారు. మీరు పోగొట్టుకున్న కాంటాక్ట్లు ఏమైనా ఉంటే ఒకసారి తిరిగి చూసుకుని మీ ఉద్యోగ అభివృద్ధికి ఏమైనా సెమినార్ల రూపంలో కానీ లేక కాన్ఫరెన్స్ రూపంలో కానీ అవకాశాలు ఉన్నాయేమోనని వాకప్ చేయటానికి ఉపయోగించండి.
ఈ టైమును, ఈ తరుణంలో మీరు తిరిగి పెట్టుకునే కాంటాక్టులు మీ అభివృద్ధికి క్రొత్త ద్వారాలను తెరవవచ్చు.
మిథున రాశి ఫైనాన్స్.
డబ్బు సంపాదించడం కష్టమైన పని, కానీ కష్టపడి మీరు చేసే పని, శ్రమ, కృషి మీ వైపు దురదృష్టపు ప్రభావాన్ని అడ్డుకోగలదు. ఈ మధ్యకాలంలో మీ ప్రాజెక్టులేవి ఏమాత్రం ముందు కదలడం లేదని మీరు అనుకుంటూ ఉంటే వాస్తవంగా జరిగేది ఏమిటంటే ఆ ప్రాజెక్టులు ముందుకు సాగుతూనే ఉండవచ్చు, కానీ మీరు ఊహించలేని, చూడలేని రీతిలో. అయితే డేలా పడిపోకండి. పరిస్థితి మీరు అనుకున్నంత తీవ్రంగా లేకపోవచ్చు. మీ సమస్యలన్నింటినీ అధిగమించి మీరు ఆశించిన విధంగానే డబ్బు సంపాదిస్తారు మీరు ఈరోజు. కానీ పట్టుదలతో మీరు చేసే కృషి, శ్రమ తర్వాతనే ఇది సాధ్యమవుతుంది.
మిథున రాశి హెల్త్.
ఈరోజు మీ శరీరంలో ఎక్కడో ఒక చోట అసౌకర్యంగా ఉంటుందని తెలుసుకోండి. ఒకవేళ కొద్దిగా నొప్పి లేకపోతే శారీరకంగా ఏవైనా సమస్యలు తలెత్తబోతున్నాయని తెలిస్తే లైట్గా వ్యాయామం చేయండి, లేకపోతే యోగాభ్యాసం చేయండి ఈ నొప్పి నుండి ఉపశమనం పొందటానికి. ఇటువంటి సమస్యలన్నీ సమసిపోయేవే, ఎల్లకాలం ఉండేవి కావు. కానీ మీరు దానిని గురించి గోరంతలు కొండంతలు అన్నట్లు చేయకుండా ఉంటే ఒక చిన్న సమస్యను పెద్దదిగా భూతద్దంలో చూడకండి. శాంతంగా ఈ రోజుకు దీనిని ఈజీగా తీసుకుంటే అన్నీ సర్దుకుపోతాయి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీరు చాలా సోషల్గా ఉండాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఒక డ్యాన్స్ ఫ్లోర్ను కూడా ఢీకొనవచ్చు. మీ మిత్రులతో ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బంధుత్వాలు అనేవి పాజిటివ్గా ఆలోచించే సరళిపై ఆధారపడి ఉంటాయి. అందుచేత మీ చుట్టూ ఉండేవారితో కాలక్షేపం చేయడంలో సంతోషం, ఆనందాన్ని పొందుతూ అయినా జాగ్రత్త వహించడం అవసరం.
కర్కాటక రాశి రొమాన్స్.
ఇటీవలి కాలంలో మీ సంబంధ బాంధవ్యాల విషయంలో మీరు చేస్తున్న కృషికి thanks. ఈ రోజు మీ ఆప్తులతో, ఇష్టలతో గడపటానికి మీకు బోలెడంత టైం చిక్కినట్లు గమనిస్తారు మీరు. మీరిద్దరూ కూడా ఈ కలిసి ఉండే టైంను మెచ్చుకుంటూ ఒక తీయటి జ్ఞాపకంగా దాచిపెట్టుకోవాలనుకుంటారు. ఈ సింపుల్ క్షణాలు మీ సంబంధాలలో లోతైన అనురాగాన్ని సృష్టిస్తాయి. అందుచేత దీనిని బాగా ఉపయోగించుకోండి.
కర్కాటక రాశి కెరియర్.
హుషారైన మీ మనోభావాలు, దృక్పథం ఈరోజు ఆఫీసులో మీతో పోటీ పడేవారిపై చెప్పుకోదగిన విధంగా మీదే పైచేయి అన్నట్లుగా చేస్తాయి. ఇది మీకు విజయానికి ద్వారాలను తెరుస్తుంది. అంచేత మీ సమయస్ఫూర్తిని, సామర్థ్యాన్ని నిలబెట్టుకుంటూ ఉండండి. అలాగే త్వరితగతిని నిర్ణయాలు తీసుకోవడానికి, ఇతరులపై ఆధిక్యతను సాధించడానికి మీ సహోద్యోగులు మరియు మీ పై అధికారుల వద్ద నుండి మంచి ఇంప్రెషన్ తెచ్చుకోండి. ఆఫీసులో మీ నైపుణ్యాన్నంతటినీ ఉపయోగించి తొందరలోనే పరిస్థితులు మీకు అనుకూలంగా మారటం మీరు చూడగలరు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
భూమి వ్యవహారంలో కానీ లేక ఆస్తిపై పెట్టుబడి పెట్టే విషయంలో కానీ మీరు ఏమైనా ఆటంకాలను గత కొద్ది కాలంగా ఎదుర్కొంటున్నట్లయితే ఈ రోజు ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని గమనిస్తారు. కావలసినంత మేరకు మీరు చేసిన గట్టి కృషి ఫలించింది. ప్రస్తుత సమయంలో మీరిప్పుడు మీ చేతిలో ఉన్న వ్యాపారాన్ని కొనసాగిస్తూ ముందుకు దూసుకు వెళ్ళిపోవచ్చు. ఇటువంటి ప్రోత్సాహకరమైన పరిస్థితిని సద్వినియోగం చేసుకోండి.
కర్కాటక రాశి హెల్త్.
ఆరోగ్యవంతంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రొద్దున్న పూట వాకింగ్లకు వెళ్ళండి, వ్యాయామం చేయండి. ఈ మధ్య మీకు వ్యాయామం చేయడం మానివేశారంటే తిరిగి మొదలు పెట్టవలసిన రోజు ఇది. మొత్తం మీద ఆరోగ్యకరంగా సంతృప్తికరంగా ఉండే ఆరోగ్యాన్ని ఉపయోగించుకుంటూ మీ ఫిట్నెస్ కూడా సరైన మార్గంలో పెట్టుకోండి. ఆరోగ్యప్రదమైన జీవనశైలిని మీరు అనుసరిస్తే మీ ఆరోగ్యం రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతున్నట్లు మీరు గమనిస్తారు. అలాగే మీరు డాక్టర్ను చూడవలసిన అవసరం కూడా చాలా తక్కువగానే ఉంటుంది.
సింహరాశి ఓవర్వ్యూ.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీపై దీర్ఘకాలపు ప్రభావాన్ని కలిగించవచ్చు. అందుచేత మీరు వేసే ప్రతి అడుగు ఆచి తూచి వేయాల్సి ఉంటుంది. ఈరోజు చాలా జాగ్రత్తగా మెలగండి. ఇవే మీకు విజయాన్ని కలిగిస్తాయి.
సింహరాశి రొమాన్స్.
మీ చుట్టూ ఉన్న లోకాన్ని గురించి పట్టించుకోకుండా ఈరోజు మీరు మీరు ప్రేమించే వ్యక్తితో హాయిగా ఖుషీగా రిలాక్స్ అవ్వాలని అనుకుంటారు. మీ ఇద్దరూ ఒకరికొకరు చెప్పుకోవలసిన విషయాలకు అంతం లేదు. ఇదే టైము అటువంటి మనోభావాలను ఇద్దరూ పంచుకోవడానికి. ఇటువంటి భావాలు మంచిగా రిసీవ్ చేసుకోబడి అర్థం చేసుకోబడతాయి. సహృదయంతో అలాగే మిమ్మల్ని మీ ఆప్తుడికి ఇంకా చేరువ చేస్తాయి. ఈరోజు మీరిద్దరూ కలిసి ఉండటాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు.
సింహరాశి కెరియర్.
ప్రస్తుతం ఉన్నదానికంటే మేలైన మెరుగైన అవకాశాల కోసం ఈరోజు మీరు ఒక కెరియర్ స్పెషలిస్టును సంప్రదించాలని, అతని సలహాను తీసుకోవాలని యోచిస్తున్నట్లు మీరు తెలుసుకుంటారు. ఇది మంచి తెలివైన నిర్ణయమే. ఎందుకంటే ఈ మధ్య మీ వృత్తిపరమైన ప్లానింగు కాస్త గాడి తప్పి వెనకపడ్డట్టు కనిపిస్తోంది. తిరిగి మీరు సరైన దోవలోకి వచ్చేటట్లు చేసుకోవడానికి ఈ రోజును జాగ్రత్తగా ఉపయోగించుకోండి.
సింహరాశి ఫైనాన్స్.
మీరు కొంతకాలం క్రితం పోగొట్టుకున్నది ఒకటి ఈ రోజు అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది, మిమ్మల్ని ఆశ్చర్యానందాల్లో ముంచివేస్తూ. మీరు పోగొట్టుకున్న విలువైన వాటన్నిటినీ కనిపెట్టడానికి ఇది చాలా గొప్ప రోజు. ఈ రోజు మీ కళ్ళను విశాలంగా తెరిచి ఉంచుకోండి. మీరు ఏనాడో పోగొట్టుకున్నది ఇంకా దొరకదనుకున్నది ఈ రోజు మీ కంటికి కనిపించేసరికి హాయిగా ఊపిరి పీల్చుకుంటారు మీరు.
సింహరాశి హెల్త్.
ఈరోజు తలనొప్పి అతి తక్కువ స్థాయిలోకి దిగజారిపోయిన మీ శక్తి మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు. ఈరోజు జాగ్రత్త తీసుకోండి. కాస్త ఎక్కువగా మీరు ఒత్తిడికి గురవటం వల్ల ఈ మాదిరి అస్వస్థతను మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు.
చిన్న చిన్న చికాకులు మీకు తలనొప్పిని పుట్టించేంతటివి కావు. అందుచేత ప్రశాంతంగా ఉండటం మీ వంతు చేయవలసిన కృషి. ఒత్తిడిని ఎక్కువగా తగ్గించుకోవటానికి యోగా చేయండి ఈరోజు.
కన్యా రాశి ఓవర్వ్యూ.
విద్యాపరమైన లేక అకాడమిక్ అభిరుచులపై మనసు పడుతున్నట్లయితే ఈరోజు మంచిది. మీకు నచ్చే ఏ విధమైన ఆలోచన అయినా సరే, మీరు ఏ చర్య చేపట్టినా సరే ఈరోజు మీ మానసిక శక్తి పెరిగి మీ అకాడమిక్ కెరియర్ కొన్ని సత్ఫలితాలను ఇస్తుంది. మీ మనసులో వివరంగా స్పష్టమైన ఆలోచన నింపుకొని ముందుకు సాగితే మంచిది.
కన్యా రాశి రొమాన్స్.
మీలో ఉండే ఆవేశాన్ని, వేడిని చల్లార్చుకోవటానికి, కాస్త సిల్లీగా కూడా ఉండటానికి మీరు మీ స్నేహితులతో కలిసి ఈ రోజు సినిమాకు వెళ్లే మూడ్లో ఉంటారు. ఇది మీ ప్రణయ జీవితం కాస్త వ్యతిరేక దిశలోకి తిరిగింది కాబట్టి, లేకపోతే ప్రస్తుత తరుణంలో అతి నెమ్మదిగా నత్తనడక నడుస్తోంది కాబట్టి కూడా అయి ఉండవచ్చు. ఈ రోజులు మీకు జ్ఞాపకాలను గుర్తు చేసేవే కానీ మీరు చేయబోయే కుర్రచేష్టలకు మరియు అర్థం లేని పనుల కొరకు కాదు. అవి తమ ద్వారా తీసుకువచ్చే కొద్దిపాటి సంతోషం, ఆనందం కోసం మాత్రమే.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీ పని నైజం మారిపోతుందని, మీరు ఊహించని విధంగా ఉంటుందని మీరు గ్రహిస్తారు. అలాగే దానిని స్వీకరించడానికి కూడా మీరు సిద్ధంగా లేరు. అయితే బాధపడకండి, ఈ మార్పు వెనకాల ఒక కారణం ఉంది. ప్రస్తుతం మీరు చేస్తున్న పనిలో చాలా కాలంగా మీరు సంతృప్తిగానే ఉన్నారు. మీ రెక్కలను కాస్త విప్పడానికి టైం ఆసన్నమైంది. మీరు మీ ఉద్యోగంలో మార్పు కోసం చూడవచ్చు. ఇప్పుడు మీ పనిలో ఒక క్రొత్త ఆసక్తిని ఇది కలుగజేయవచ్చు.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక సంపాదనను పెంచుకోవటానికి సంబంధించినంత వరకు మీలో ఉన్న బలమైన పట్టుదల, దీక్ష మీకు సహకరిస్తాయి. మీరు చేసే ప్రతి పని మీద కూడా ఫోకస్ చేస్తూ మనసును కేంద్రీకరించాల్సి ఉంటుంది. ప్రస్తుత సమయంలో మీ ఆర్థిక లక్ష్యాలను సాధించుకోవటంలో ఉండే సృజనాత్మక శక్తి మరియు అనుభవం మీకు వీలుని కలిగిస్తాయి. ఆర్థిక లాభాలను ఆర్జించడంలో మార్పును తీసుకురావడానికి క్రొత్త దారులను తొక్కుతూ ఉండండి. ప్రోత్సాహకరమైన దృక్పథం మరియు శక్తి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. మీ సీనియర్లందరితోటి మంచి సంబంధాలను కొనసాగిస్తూ ఉండండి. పరిస్థితులను బట్టి వాటికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీ సామర్థ్యం ఎటువంటి ఆర్థిక సమస్యలైనా సరే సులభంగా పరిష్కరించడానికి ఉపయోగిస్తాయి.
కన్యా రాశి హెల్త్.
ఈరోజు మిమ్మల్ని కృంగిన మనసుతో ఉన్నామన్న భావన ఆక్రమించేస్తుంది. మీకు ఇష్టమైన పనులను చేయడానికి ప్రయత్నించండి. అంటే పుస్తకాలు చదవడం, పాత స్నేహితులతో బాతాఖానీ కొట్టడం, లేకపోతే నిరుత్సాహంగా విచారకరంగా ఉండే ఈ పరిస్థితుల నుండి తప్పించుకోవడానికి కాసేపు బయటపడండి.
తులారాశి ఓవర్వ్యూ.
అసంపూర్తిగా ఉన్న కొన్ని విదేశీ అవకాశాలపై ఒక అనుకూల ప్రతిస్పందనను అందుకోవచ్చు. ఒకవేళ మీరు ఒక విద్యార్థి అయి ఉంటే ఇది యూనివర్సిటీలో మీ అడ్మిషన్ గురించి కావచ్చు. ఒకవేళ మీరు విదేశాలలో ఉద్యోగిగా కావాలని ఆశిస్తూ ఉంటే అది ఒక కొత్త ఉద్యోగం గురించి కావచ్చు.
తులారాశి రొమాన్స్.
ఈ రోజు మీకు చాలా భావోద్వేగంతో కూడి ఉన్నటువంటి రోజు. మీలో ఉండే లోతైన భావావేశాలను, మీ ఆశయాలను గురించి మీ భాగస్వామికి చెప్పటానికి మీరు వెనుకాడరు కాబట్టి దంపతులు వారు పరస్పరం కూడా ఒకే రీతిలో ఉంటూ ప్రతిస్పందిస్తూ ఉంటారు. అలాగే ఇరువురి మధ్య ఉండే సామరస్యం, అవగాహనను పెంచుకుంటూ ఉంటారు.
తులారాశి కెరియర్.
ఈరోజు విదేశాలలో మీరు పనిచేసేందుకు అవకాశం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని మీ సహచరులందరిలోనూ అత్యంత సంతృప్తులుగా చేస్తుంది. విదేశాలలోని వృత్తిపరమైన సంస్థల ద్వారా లభించిన గుర్తింపు మీ స్నేహితుల పరిధిలో మిమ్మల్ని అభినందనీయులుగా కొనియాడదగిన రీతిలో ఉండేటట్లు చేస్తుంది. ఈ అవకాశాన్ని ఎగిరి గంతేసి అందిపుచ్చుకొని విదేశాలకు ప్రయాణం కట్టండి. దీనివల్ల మీ హోదా, పరపతి విపరీతంగా పెరిగిపోతాయి. ఈ విజయవంతమైన ప్రయాణం కేవలం స్వల్పకాలానిది అయినా సరే.
తులారాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక లక్ష్యాలు ఏమిటి అన్న విషయంలో మీ సలహాదారులతో స్పష్టంగా ఉండండి. ఈరోజు వారు మీకు ఇచ్చే సలహా మీకు సూట్ అవ్వదని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మీ వద్ద నుండి సరైన అవగాహన, సరైన కమ్యూషన్ కమ్యూనికేషన్ లోపం వల్ల జరిగింది. ఈరోజు ముందుగా మీ లక్ష్యాలను గురించి పూర్తిగా అర్థం చేసుకోండి. మీరు అటు తర్వాత మీకు సలహాలనిచ్చే వారికి వాటిని గురించి స్పష్టంగా వివరించండి.
తులారాశి హెల్త్.
మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే దిశగా మీరు ఫోకస్ చేయడానికి ఇష్టపడతారు. ఏ విధంగా ఉంటే ప్రధానంగా మీరు ఫ్రెష్గా ఉండే ఆహార పదార్థాలను, ఫ్రెష్గా శుభ్రంగా ఉండే హోమ్ కుక్డ్ పదార్థాలను మాత్రమే తీసుకుంటూ చివరికి మీరు ఖచ్చితంగా శాకాహార పదార్థాలను తీసుకోవాలని అనుకుంటారు. జీర్ణ సమస్యలు ఏమైనా ఉంటే అవి ఈ మార్పులతో పరిష్కారమైపోతాయి. మొత్తం మీద మీ ఆరోగ్యం చాలా లాభపడుతుంది.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించండి. మీరు ఎంత కన్ఫ్యూజ్డ్గా ఉండటానికి కారణం ఏమై ఉంటుందా, మిమ్మల్ని అంతగా బాధించేమిటి విషయం ఏమిటా అని మీరు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. మీ మనోభావాలను కాగితంపై పెట్టండి, లేక వాటిని మీ స్నేహితులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ పంచుకోండి. విషయాలు మీకే అర్థమవుతాయి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీతోటి పనిచేస్తూ ఉండే సహచరులలో ఒంటరిగా ఉండేవాళ్లను ఒక క్రొత్త కోణంలో చూడడం మొదలు పెడతారు. మీరు మీ ఆఫీసులో ఉండేవారు ఎవరో ఒకరు మీ కంట్లో పడే అవకాశం లేకుండా పోదు అన్న అభిప్రాయంతో అతిగా సిగ్గుపడకండి, కానీ మీ పనిలోని పరిధులను, హద్దులను కూడా అతిక్రమించకండి. ఈ పరిస్థితిని జాగ్రత్తగా, చాలా సున్నితమైనదిగా పరిగణిస్తూ క్రమేపీ మీరు అడుగులు ముందుకు వేస్తూ సాగిపోండి. చొరవ తీసుకుని ముందుకెళ్ళి మీరే మొదటిసారిగా ప్రారంభాన్ని చేయండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు మీ ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయాలను తీసుకోవడంలో ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి. ఒకవేళ తొందరలో మీరేమైనా నిర్ణయాలు తీసుకుంటే వారి పర్యవసానానికి మీరు చాలా విచారించవలసి వస్తున్న తరువాత ఇటువంటి నిర్ణయాలను తీసుకునేటప్పుడు అన్ని పూర్వాపరాలను పరిశీలించి బేరీజు వేసి చూడండి. మీలో ఉన్న సహేతుకమైన ఆలోచన విధానాన్ని ఉపయోగించి మీ వివేకం, తెలివితేటలు, వ్యాపార మెళకువలు బాగానే పనిచేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీ ఉద్యోగాన్ని ఒక నిర్దిష్ట రూపంలోకి తీసుకురావడానికి సంభవించబోయే పరిణామాలు కూడా సరైన పంధాలోనే సాగిపోతున్నట్లు మీరు గమనిస్తారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు అనుకోని విధంగా డబ్బు అందుతుంది. చివరికి మీరు జోదములో నెగ్గినదైనా కావచ్చు. ఈ డబ్బు లేక మీరు వారసత్వం ద్వారా కూడా లాభపడి ఉండవచ్చు. రోజు చివరికి ఈ మాదిరిగా మరికొంత సొమ్ము మీ జేబులో పడే అవకాశం ఉంది, పొద్దున్న ప్రారంభంలో ఉన్నదానికంటే ఎక్కువగా.
వృశ్చిక రాశి హెల్త్.
చక్కటి ఆరోగ్యం మరియు శక్తి మిమ్మల్ని బిజీగా ఉండే మీ షెడ్యూలును అమలు చేసుకోగలిగేలా చేస్తాయి. ఏ ఇబ్బంది లేకుండా అయితే సాయంత్రం పూట వినోద కార్యక్రమాలతో కాలక్షేపం చేయడానికి ప్లాన్ చేయటం మర్చిపోకండి. మీ బిజీ షెడ్యూలుకు అవసరమైన విశ్రాంతినిస్తూ ఇంట్లో పనులు మిమ్మల్ని సందడిగా పరుగులు ఉరకలు పెట్టిస్తూనే ఉంటాయి. అదృష్టవశాత్తు ఈరోజు మీ పనులన్నిటినీ చక్కబెట్టుకోగలుగుతారు, ఏదో కొంచెం చిన్న ఇబ్బందులు మినహాయిస్తే. మీ మంచి ఆరోగ్యానికి thanks.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త వినే రోజు. బహుశా విదేశాలలో ఉండే ఒక స్నేహితుడి వద్ద నుండి కావచ్చు, లేక కుటుంబ సభ్యుల నుండి కావచ్చు. వారి ఫోన్ కాల్ కోసం లేక ఈమెయిల్ కోసము మీరు సిద్ధంగా అందుబాటులో ఉండండి. వారు మీకు అందించే శుభవార్తను వెంటనే ఆశించండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈ రోజుల్లో మీ ప్రణయభరిత జీవితంలో ఆసక్తిని చూపించే వారెవరూ లేరని అనుకుంటూ ఉండవచ్చు మీరు. అయితే ఈరోజు ఆ ఊహలన్నీ తలక్రిందులయ్యే రోజు. ఈ రోజు మీ పరిధిలోకి ఎవరో ఒకరు చొచ్చుకొని రావచ్చు. అప్పటికే మీరు అందుబాటులో ఉండి ఉన్నప్పటికీ మీ ఆప్తమిత్రుల మధ్యనో లేక మీరు పనిచేస్తూ ఉండే చోటనో మీరు ఒక సందర్భంలో ఒకరిని కలుసుకోవచ్చు. మీ కళ్ళను తెరుచుకుని చూడండి, ఇతనే మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి అని మీరు ఏమాత్రం అనుకోరు.
ధనుర్రాశి కెరియర్.
ఇటీవలే మీకు ఉద్యోగానికి ఒక ఆఫర్ వచ్చినట్లయితే మీ బుర్ర కాస్త వేగంగా తీవ్రంగానే తిరుగుతున్నట్లుంది. ఈ పొజిషన్ను స్వీకరించాలా అని. మీ యొక్క వ్యక్తిగత వైఖరిని, దృక్పథాన్ని మీరు ఖచ్చితంగా అనుసరించాలని అనుకుంటున్నట్లయితే వృత్తిపరంగా మీ పురోగతి వాస్తవంగా అవరోధింపబడుతోందని మీరు గ్రహిస్తారు. చివరకు మీరు సరైన నిర్ణయాన్నే తీసుకుంటారు. అయితే కాస్త టైం తీసుకొని బాగా ఆలోచించండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఒక్కోసారి గమ్యానికి చేరుకునే మార్గం మన దోవ చుట్టుకు పోతున్నట్లుంది అన్న మాటను జ్ఞాపకం ఉంచుకోండి. అందుచేత మరేదైనా క్రొత్తదాన్ని ప్రయత్నించడానికి భయపడకండి.
ధనుర్రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో ఆస్తుల ట్రేడింగ్ విషయంలోనూ లేక పెట్టుబడులు పెట్టడం అన్నది మీకు చాలా ఉపకరిస్తుంది, సత్ఫలితాలను ఇస్తూ. అయితే ఇటువంటి పెట్టుబడులు పెట్టి మీరు వివేకవంతంగా తెలివిగా ఆలోచిస్తూ ఒక విధమైన పరిశోధన కూడా చేయాలి. కొద్దిగా మీ ముందున్న వివిధ అవకాశాలను అందుకొని ముందడుగు వేసేటప్పుడు మొత్తం మీద మీ పెట్టుబడుల వ్యూహంలో ప్రోత్సహింపబడతారు. స్వల్పకాల పెట్టుబడుల కంటే దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకమైనవని, ఆర్థిక ప్రగతికి గట్టి పునాదిని వేసుకోవటానికి దోహదం చేస్తాయని గ్రహించండి.
ధనుర్ రాశి హెల్త్.
ఈరోజు మీరు లోపలికి తీసుకునే ఆహార పదార్థాల ప్రభావం మీ చర్మంపై ఎలా ఉంటుందన్న దాని గురించి ఆలోచించాలి. మీరు ఒకవేళ మీ చర్మం మరీ జిడ్డుగా ఉన్నట్లు అనిపిస్తే లేక దురద పుట్టించేదిగా ఉన్నా అప్పుడు మీరు తీసుకునే ఆహార పదార్థాలలో ఉండే నూనెలను, అనారోగ్యకరమైన ఇతర పదార్థాలను తొలగించండి. ఎక్కువగా నీటిని త్రాగుతూ ఉండండి. అలాగే స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉండే ఆహార పదార్థాలను తింటూ ఉండండి, మీ చర్మ ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని కాపాడుకోవటం కోసం.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి యాత్రపై మీకు మక్కువ, ఆసక్తి ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆధ్యాత్మికతపై ఎక్కువ ఆసక్తిని, అభిలాషను చూపిస్తున్నారు. అలాగే మతం అన్నదానిని గురించి కూడా మీరు ధార్మిక భావనలను అలవరుచుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా మంచిదే.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు ప్రస్తుత ప్రణయ లోకంలో మీరు ఒక శాంతి దూతగా పనిచేస్తారు. కొన్ని కారణాల వల్ల మీ ఇంట్లో లేక మీ సంబంధాలలోనూ కొన్ని ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. మీరొక్కరే ఈ సమస్యను పరిష్కరించగలిగే వారుగా కనిపిస్తున్నారు. మీ వైఖరిలో డిప్లొమాటిక్గా, సూటిగా, నిర్మోహమాటంగా ఉండండి. సమస్య పట్ల పరిస్థితి తొందరలోనే మామూలుగా మారుతుంది. మీ భాగస్వామి నుండి దూరంగా ఉండాలంటే కొద్దిగా టైం తీసుకోండి.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీరు దర్జాగా మీ చొక్కా చేతులను పైకి ఎగదోసి మీ ఛాతీపై చరుచుకుంటూ దర్పంగా, ఠీవిగా నడిచి వెళ్ళవచ్చు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నవారు మీ గురించే మాట్లాడుకుంటున్నారు, అది కూడా గొప్పగా. మీ గురించి మంచిగా. ఇటీవలే మీరు మీ పనిలో మీ సామర్థ్యాన్ని అలాగే ఇంటి వద్ద పరిస్థితులను మెరుగుపరచాలని కృషి ఫలించినట్లుంది. మీరు కష్టించి పనిచేసినందుకు ఎంజాయ్ చేయండి.
మకర రాశి ఫైనాన్స్.
మీ రాబడిలో కొంత లోటు కనిపించవచ్చు ఈరోజు. ఈనాటి క్రొత్త వ్యాపార అవకాశాలు లేక డబ్బు వచ్చే మార్గాలను కనిపెట్టి చూస్తూ జాగ్రత్తగా ఉండండి. ఇవి మీ ఆర్థిక స్తోమతలో గట్టి నష్టాలకు దారితీయవచ్చు. మీకు ఇప్పటికే బాగా తెలివున్న క్షేమదాయకమైన ప్రతిపాదనలను మరియు పెట్టుబడులను ఎంచుకోండి. లేకపోతే మీరు కోరుకునే విధంగా డబ్బు అందుతూ ఉండే జీతాన్ని ఇవ్వమని అడగండి. కొన్ని కొత్త ఐడియాలు ఆసక్తిదాయకంగా, లాభదాయకంగా కనిపిస్తున్నా వాటిలో తీవ్రమైన లోపాలు కూడా ఉండవచ్చు. చివరికి మిమ్మల్ని తీవ్రమైన నష్టాల్లోకి నెట్టివేస్తూ.
మకర రాశి హెల్త్.
ప్రశాంతంగా, నిశ్చలంగా ఉండే ఒక ప్రదేశానికి మనశ్శాంతి కోసం మరియు నిశ్చలత్వం కోసం వెళ్ళాలని యోచిస్తూ ఉంటారు ఈరోజు.
ఒంటరిగా కొన్ని గంటల సేపు మౌనంగా ఏకాంతంగా గడిపిన టైం మీకు అద్భుతాలను సృష్టిస్తుంది. మీ మానసిక స్థితిలోనూ అంతర్గత సమన్వయంతోనూ ఈరోజు కాస్త రిలాక్స్ అవటానికి టైం తీసుకోండి. అలాగే ప్రశాంతంగా ఉండడం అన్నది మీ శక్తిని తిరిగి పునరుజ్జీవింపు చేయడానికి ఎంతవరకు ఉపయోగపడిందో మీరు తెలుసుకుంటారు. అలాగే జీవితాన్ని పూర్తిగా చివరి వరకు ఎంజాయ్ చేస్తూ సుఖప్రదమైన జీవనాన్ని గడపడానికి మీరు కోరుకున్నట్లు మాదిరిగా మీ ఆశయం నెరవేరుతుంది.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీరు రెచ్చగొట్టబడుతున్న ఇంటిలో ప్రశాంతతను కాపాడండి. కొన్ని సందర్భాలలో కలిగిన అసంతృప్తి, అసహనాన్ని మీలోనే దిగమింగుకోవటమే మేలు. దానికి ప్రతిస్పందించడం కంటే మీ తరఫు నుండి మాత్రం కోపతాపాలను అరికట్టడానికి ప్రయత్నిస్తే మంచిది. కోపతాపాలలో మీరు టెంప్ట్ అవుతున్న సందర్భాలలో యోగా లాంటి కార్యక్రమాలను చేపట్టండి.
కుంభరాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి మీ పట్ల చూపించే ప్రేమానురాగాలలో మీరు ఒక వెచ్చటి అనుభూతిని పొందుతారు. అలాగే దానిని మీరు ఆమెతో కూడా పంచుకుంటారు. మీలోని ప్రణయపూరితమైన లక్షణాలు ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంచేత పరిస్థితిని గమనించి పూర్తిగా లాభాలను పొందండి. చిరకాలపు భాగస్వాములు వారి బంధుత్వం ఇన్నాళ్లు ఇంకా ఆసక్తికరంగా కొనసాగుతూ ఉండటాన్ని మెచ్చుకుంటారు. ఈరోజు ఒంటరిగా ఉండేవారికి ప్రేమ, ప్రేమించటం అన్నవి అంత అసాధ్యమైనవి ఏవీ కావు కదా అని భావిస్తారు. మీ ప్రణయాన్ని ఎంజాయ్ చేయండి.
కుంభరాశి కెరియర్.
ఒక ఫ్యాషన్ పరిశ్రమలో కానీ లేక ఒక లలిత కళలకు సంబంధించిన రంగంలో కానీ మీరు పనిచేస్తున్నట్లయితే ఈరోజు మీకు అద్భుతమైన రీతిలో మీకోసం ద్వారాలను తెరుస్తుందని మీరు గ్రహిస్తారు. భవిష్యత్తులో విదేశాలకు ప్రయాణం చేయవలసి వచ్చేటటువంటి అవకాశాలు ఇవి. ఇది ఒక శుభ సూచకం. ఎగిరి గంతేయండి.
కుంభరాశి ఫైనాన్స్.
మీ కుటుంబ సభ్యుడొకరు మిమ్మల్ని కాస్త పెద్ద మొత్తంలో సొమ్మును అప్పజేయమని అడిగినప్పుడు మీరు అంతగా ఆధారపడి ఉండే ఆర్థిక భద్రత అనేది మీకు లేకుండా పోయిందని గ్రహిస్తారు. ప్రస్తుత సమయంలో లభిస్తున్న సూచనలు బట్టి మీరు వాస్తవంగా అటువంటి అప్పులేమీ చేయకూడదు. ఎందుకంటే అది తిరిగి చెల్లించబడుతుందా అన్న నమ్మకం లేదు కాబట్టి ఇది మీ బంధుత్వాన్ని కూడా పాడు చేయవచ్చు. ఈ విషయంలో విభేదాలు రానివ్వకండి. ఈరోజు ఇటువంటి పరిస్థితి నుండి చాకచక్యంగా డిప్లొమాటిక్గా బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉండండి.
కుంభరాశి హెల్త్.
ఈ రోజు మీరు ఆహార విషయంలో శాకాహారానికి మారాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆరోగ్యమే మీ మహాభాగ్యమని సామెత చెబుతోంది. మాంసం నుండి దూరంగా ఉండటం ఆరోగ్యానికి మంచిదనే అభిప్రాయం మీకు ఉంటే అదే చేయండి. మీరు అనుకున్నట్లుగా ఈ విషయంలో ఒకసారి ప్రయత్నం చేసి చూడడంలో హాని ఏమీ లేదు. ఆరోగ్యకరమైన లైట్గా తీసుకున్న ఆహారం మీ జీవితాన్ని మార్చివేస్తుంది అభివృద్ధి వైపు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొంతకాలంగా మీకు సత్సంబంధాలు లేనటువంటి వ్యక్తితో తిరిగి సయోధ్య చేసుకుంటారు. చాలా కాలంగా నలుగుతున్న వివాదం ఈ రోజుతో సమసిపోయి చివరకు సర్దుకుంటుంది. మరియు మీరిన్నాళ్ల నుండి వెతుకుతున్న ప్రశాంతత, హాయి ఈనాటికి మీకు లభిస్తుంది. ఇన్నాళ్లు మీరు విపరీతంగా ఆందోళన చెంది ఇప్పుడిప్పుడే మనశ్శాంతిని పొందుతూ ఉంటారు.
మీనరాశి రొమాన్స్.
మీరు ప్రత్యేకంగా అభిమానించే వ్యక్తి ఒకరు మీకు దగ్గరవుతారు ఈరోజు. కాబట్టి ఇది మీకు చాలా ఉత్తేజభరితమైన రోజు. అలాగే మీ సంబంధం కూడా ఒక ఆసక్తికరమైన మలుపు తిరగవచ్చు. ప్రేమ మీ మార్గంలోకి రావడంతో అమితానందాన్ని కలిగిస్తుంది. ఏమైనప్పటికీ ఈ ప్రణయ వ్యవహారంలో అభద్రతతో ఉండే భావాలను రానివ్వక ఉండే మీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని అందుచేత ఈ అంశాన్ని జాగ్రత్తగా గమనిస్తూ మీరే కాపాడుకోండి. మీ అంతట మీరే. ఇది మీ ప్రేమలో తన ప్రభావాన్ని చూపించనివ్వకండి.
మీనరాశి కెరియర్.
మీరు ఫ్యాషన్ రంగంలో లేక ఒక మోడల్గా పనిచేస్తూ ఉంటే మీకోసం మీ ఫోను నిరాఘాటంగా మోగుతూనే ఉన్నట్లు గమనిస్తారు. ఇటువంటి ఉత్పాదకతతో ఉండే ఫలప్రదమైన టైమును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీ పనిలో కొద్దిగా ఎక్కువ గంటల సేపు పనిచేయటానికి వెనుకాడవద్దు. ఎందుకంటే క్రొత్త ప్రోత్సాహకరమైన పరిస్థితులపై మీరు ఆశ పెట్టుకోవచ్చు. ఈరోజు ఈ అవకాశాన్ని మీకు పనికి వచ్చేట్టు చేసుకోండి.
మీనరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక ప్రపంచంలో గొప్ప లాభాలను చూడగలరు. మీరు కొంతకాలంగా మీరు గట్టి కృషి చేస్తున్నారు ఒక క్రొత్త ప్రాజెక్టును చేజిక్కించుకోవాలని. చివరికి ఈ విజయం మిమ్మల్ని వరించవచ్చు. మారిన అదృష్టంతో మీరు ఉభయతారకంగా స్వల్ప మరియు దీర్ఘకాలిక లాభాలను పొందగలరు. ఈ రోజు మీరు పడే శ్రమ, కృషితో మీరు నిజంగా లాభపడగలరు.
మీనరాశి హెల్త్.
జీవితంలో ఒక ప్రోత్సాహకరమైన దృక్పథాన్ని అలవర్చుకోవడం మీ శరీరానికి చాలా కాలంగా అవసరం అనిపించే ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. అయితే మీ ఆరోగ్యకరమైన మార్గంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులను తొలగించుకుంటూ ముందుకు సాగిపోవాలంటే మీలో శక్తివంతమైన దూసుకుపోయే వైఖరి మరియు ఆవేశపూరితమైన వైఖరి అవసరమవుతాయి. దీర్ఘకాలంలో ఇది మీ ఆరోగ్యంలో క్రొత్త ఆశలను చిగురింప చేస్తూ ఎంజాయ్ చేయగలిగేలా చేస్తాయి. అలాగే మీ ఆరోగ్య విషయంలో కూడా జీవితంపై మీ అవగాహన, వైఖరి మెరుగైన విధంగా మారాయని మీరు గ్రహిస్తారు.